Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కడప నగరం బిజెపి పార్టీ కార్యాలయంలో బిజెపి పార్టీ జిల్లా అధ్యక్షులు వెంకట సుబ్బారెడ్డి, బీజేవైఎం జాతీయ నాయకులు బత్తుల పవన్ కుమార్ మరియు బీజేవైఎం నాయకులు బొమ్మన విజయ్ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా కడప జిల్లా అధ్యక్షులు వెంకట సుబ్బారెడ్డి మీడియాతో మాట్లాడుతూ, నన్ను బిజెపి పార్టీ కడప జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా ముందుగా బిజెపి పార్టీ రాష్ట్ర నాయకులకు మరియు కడప జిల్లా బీజేపీ నాయకులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
మొట్టమొదటిసారిగా మీడియా సమావేశానికి విచ్చేసిన విచ్చేసినటువంటి మీడియా మిత్రులకందరికీ స్వాగతం, సుస్వాగతం. నన్ను జిల్లా అధ్యక్షుడిగా ఎన్నిక చేయడానికి నాపై నమ్మకం ఉంచి సహకరించినటువంటి రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి, రాష్ట్ర సంఘటనా కార్యదర్శి మధుకర్ గారికి మరియు చీఫ్ విప్ జమ్మలమడుగు శాసనసభ్యులు ఆదినారాయణ రెడ్డి గారికి, రాష్ట్ర మంత్రివర్యులు సత్యకుమార్ గారికి, అనకాపల్లి పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్ గారికి, వంటేరు శ్రీనివాసరెడ్డి గారికి మరియు ముఖ్యంగా మాజీ మా మాజీ జిల్లా అధ్యక్షులు మార్క్ఫెడ్ డైరెక్టర్ వంగల శశిభూషణ్ రెడ్డి గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి కారణము, ఈరోజు ఇన్ని రోజుల తర్వాత కూడా జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత ఏ ఏ వాటిపైన నేను ఫోకస్ చేయాలి, జిల్లా పార్టీని ఏ విధంగా అభివృద్ధి పథాన నడిపించాలి, సమాజంలో జరుగుతున్నటువంటి అక్రమాలు, అన్యాయాలు వీటి మీద ఫోకస్ చేయడం కోసం కొద్ది రోజులు టైం వేచి చూడాల్సి వస్తుంది. వీటిలో ముఖ్యంగా విద్య, వైద్యము కార్పొరేషన్ పరిధిలో, విద్యలో కొన్ని ప్రైవేట్ స్కూళ్ళల్లో అనవసరంగా ఫీజులు వసూలు చేయడము, ఎటువంటి ప్రమాణాలు పాటించకుండా కేవలం ఎటువంటి వారికి ఏ సేఫ్టీ లేకుండా చేస్తున్నటువంటి విద్యాలయాల మీద, వైద్య మాఫియా మీద మరియు భూ మాఫియాల మీద, కార్పొరేషన్ పరిధిలో అంటే టౌన్ ప్లానింగ్ అధికారులు చేస్తున్నటువంటి అవినీతి మీద మరియు ఎంహెచ్ఓ అధికారులు చేస్తున్నటువంటి అంటే శానిటరీ పరంగా కానీ ఇంకొక విధంగా కానీ వాళ్ళు చేస్తున్నటువంటి అవినీతి మీద మరియు ఐసిడిఎస్ నందు కేంద్ర ప్రభుత్వంచే నిధులు పొందుతూ భారీ అక్రమాలకు పాల్పడుతున్నటువంటి వాటి మీద మరియు సివిల్ సప్లైస్ మీద, మైనింగ్, ముఖ్యంగా మైనింగ్ మాఫియా మీద, వీటన్నిటి మీద కొంతవరకు స్టడీ చేసి ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం అయింది. ఈరోజు మనము ముఖ్యంగా ఏర్పాటు చేసుకున్నటువంటి మైనింగ్ మాఫియా మీద ఈరోజు మనము మాట్లాడుకుందాము. వేల్ వేముల మండలము వేములకు సంబంధ వేముల మండలంలో ఉన్నటువంటి మైనింగ్ మాఫియా ఎంతవరకు బరి తెగించింది మన కడప జిల్లాలో అన్నది ఈరోజు ముఖ్యమైనటువంటి సారాంశము. మామూలుగా వేముల మండలము వేల్పుల గ్రామానికి చెందినటువంటి లింగాల రామలింగారెడ్డి అనే వ్యక్తి రెండు వేల పద్నాలుగు సంవత్స రెండు వేల పంతొమ్మిది ఆ సంవత్సరంలో అశోకప్ప అనే వ్యక్తి నుండి రెండు హెక్టార్ల భూమిని లీజుకు తీసుకొని మైనింగ్ చేస్తున్నాడు. ఇదేనబ్బా లీ లీజుకు తీసుకుంటే అదేమన్నా తప్ప అని అనుకోవచ్చు. లీజుకు తీసుకుంటే తప్పు లేదు, మైనింగ్ చేస్తే తప్పు లేదు. కానీ రెండు హెక్టార్లకు తీసుకున్నటువంటి మైనింగ్ భూమిని పక్కనే ఉన్నటువంటి టిఫిన్ వెరైటీస్కు సంబంధించిన, అంటే అది కోర్టు పరిధిలో జ్యుడిషియల్ పరిధిలో ఉన్నటువంటి ఎటువంటి పరిమిత అనుమతులు లేకుండా కేవలం వాటి సమాంతరంగా, అంటే వారి పక్కనే ఉన్నటువంటి భూమిని ఆనుకొని ఉన్నట్టు సమాంతరంగా భూమిని తవ్వుకుంటూ దాదాపుగా రెండు వందల కోట్ల రూపాయల మైనింగ్ మాఫియా జరిగింది. ఇది ఎంత దురదృష్టం అంటే మన ఇక్కడే ఉన్నటువంటి అధికారులు కావచ్చు, అంటే వాళ్ళు నిద్రపోతున్నారా లేకుండా అంటే చూసి వదిలేస్తున్నారా అనేది తెలియదు. అంటే ఇప్పుడు చేస్తున్నటువంటి వ్యక్తులు ఇంకా మనము వైసీపీ ప్రభుత్వంలోనే ఉన్నామా అనుకుంటున్నారా, లేకుండా అంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఇంకా మనం అప్పుడే అప్పటి నుంచి అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఉన్నటువంటి అధికారులే ఇప్పటికే ఉన్నటువంటి ఉన్నప్పుడు మాకు అదే ప్రభుత్వం ఉంది, మేము ఏం చేసినా కూడా చెల్లుతుంది అనుకుంటున్నారా, లేకుండా అంటే మైనింగ్ మాఫియా చేస్తున్నటువంటి వారి దగ్గర నుంచి ఏమన్నా ముడుపులు స్వీకరించి సైలెంట్గా ఉన్నారా? దీనిపై కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు మరియు మైనింగ్ ఏడీలు దీనిపై ఖచ్చితంగా వారు సమాధానం చెప్పాలి. ఈ మధ్య కాలంలోనే దాదాపుగా సంక్రాంతి పండుగ రోజున రెండు వేల టన్నుల వెరైటీస్ మామూలుగా మైనింగ్ మొత్తం సప్లై జరిగింది. దీనికి ఎటువంటి రాయల్టీలు చెల్లించలేదు, దీని నుంచి ఎటువంటి అనుమతులు పొందలేదు. కేవలం సమాంతరంగా టిఫిన్ వెరైటీస్ నుంచి అన్యాక్రాంతంగా ఎవరికి ప్రభుత్వానికి ఎటువంటి సమాచారం ఇవ్వకుండా రవాణా చేస్తున్నారు. దీనిపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. దీనిపై గతంలో మా మాజీ అధ్యక్షులు వంగల శశిభూషణ్ రెడ్డి గారు ఓరల్గా రిటర్న్గా కంప్లైంట్ చేసి ఉన్నారు. కానీ గత ప్రభుత్వ హయాంలో ఆ ప్రభుత్వ అధికారులు మరియు ప్రభుత్వ పెద్దల అండదండలతో ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కానీ నేడు ఎన్డీఏ కూటమి భాగస్వామ్యంలో నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మా పురంధేశ్వరి గారు రాష్ట్రాన్ని అభివృద్ధి పదాన నడిపించాలి, ఎటువంటి అవినీతి లేకుండా ప్రతి చోట ఖచ్చితంగా అభివృద్ధి పదాన నడిపించాలి, ప్రజలకందరికీ చేరువ కావాలి అనే నినాదంతో వాళ్ళు అభివృద్ధి చెందుతున్న నేటి రోజుల్లో ఇంకా ఈ విధంగా మైనింగ్ మాఫియా ద్వారా కోట్లు గడించి ప్రజలను భయభ్రాంతులకు చేస్తున్నటువంటి వారి మీద, అంటే వేల్పుల గ్రామానికి చెందినటువంటి ఈ రామలింగారెడ్డి గారి మీద మరియు వారికి సహకరిస్తున్నటువంటి అధికారుల మీద అందరి మీద చర్యలు తీసుకోవాలని మైనింగ్ ఏడీ గారిని, కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని మరియు ఎంఆర్ఓ గారిని కోరుచున్నాము. లేని పక్షంలో ఖచ్చితంగా అంటే కూటమి భాగస్వామ్యంలో ఉన్నప్పటికీ ఈ విధంగా దేశ సహజ సంపదలనేటువంటి మైనింగ్ అక్రమాల మీద ఖచ్చితంగా మేము ప్రతిఘటిస్తామని, కార్యక్రమాలు ఖచ్చితంగా కలెక్టర్ ఆఫీస్ మీద కానీ ఏడీ ఆఫీస్ ముందర కానీ ధర్నాలు చేసేసి వీటిని అక్రమంగా తరలిస్తున్నటువంటి వారి మీద చర్యలు తీసుకునేంత వరకు పోరాడతామని తెలియజేస్తున్నాను.